ఐఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న ఆల్ ఇండియా స్కాలర్షిప్ ఎగ్జామ్ పాస్ అవ్వండి టూ ఎస్ ఫీజులో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి ఎలక్ట్రిక్ వాహనం కొనాలనుకుంటున్నారా అయితే మీరు ఎక్కిరి గంతేసే వార్త ఇదే ఎలక్ట్రిక్ వాహనాలు ఇప్పుడు మరింత చీప్ వాటిపై తెలంగాణ సర్కార్ బంపర్ ఆఫర్ ప్రకటించింది బైక్లు ఫోర్ వీలర్లు క్యాబ్లు ఆటోలు బస్సులు ట్రాక్టర్లు ఏది కొన్నా చౌకే నవంబర్ పద్దెనిమిది నుంచి ఈ సదావకాశం ప్రారంభం ఇందుకే తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన ఆఫర్ ఏంటి ఎందుకోసం ఢిల్లీకి వెళ్ళి స్వచ్ఛమైన గాలి పీల్చుకోగలమా లేదు ఇప్పుడు ఆ అవకాశం లేదు దేశ రాజధాని కాలుష్య కూరల్లో చిక్కుకుపోయింది అక్కడ గాలి గరళంగా మారింది శీతాకాలం మొదలైతే చాలు అత్యంత ప్రమాదకర పరిస్థితులు కాలుష్యం గాలి నిండా చేరి ఆక్సిజన్ ని చంపేస్తుంది ఊపిరాడక ఉక్కిరి అవుతున్నారు ఢిల్లీ వాసులు అలాంటి పరిస్థితులు కూడా హైదరాబాద్ లేకపోలేదు కారణం పెరుగుతున్న జనాభా వాహనాల సంఖ్య ఆ వాహనాల కారణంగా పెరిగిపోతున్న కాలుష్యం పెట్రోల్ డీజిల్ వాహనాలు విడుదల చేసే కార్బన్ కలిగిన రసాయనాలు గాలి నాణ్యతను దెబ్బతీసి మానవ ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయి అందుకే హస్తినకు వచ్చిన సిచ్యువేషన్ హైదరాబాద్ కు రావద్దని తెలంగాణ సర్కార్ ముందే మేల్కొంది ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోలును ప్రోత్సహించే దిశగా కొత్త పాలసీని తీసుకొచ్చింది వాయు కాలుష్యంతో పాటు శబ్ద కాలుష్య నివారణకు కూడా నడుం బిగించింది వాహన కాలుష్యాన్ని నియంత్రించే ప్రధాన లక్ష్యంతో రెండు వేల ఇరవై ఆరు చివరి దాకా అన్ని రకాల ఎలక్ట్రిక్ మోటార్ వాహనాలకు రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ ఫీజును వంద శాతం మినహాయించింది కంపెనీ ఏదైనా వాహనం ఏదైనా అది ఎలక్ట్రిక్ వాహనం అయితే చాలు వారికి నో రోడ్ నో రిజిస్ట్రేషన్ ఫీజు అంతేకాదు ప్రస్తుత నిబంధనల మేరకు రెండో వాహనం కొంటే వాహనదారు అదనంగా రెండు శాతం పన్ను చెల్లించాలి రెండో పండు ఎలక్ట్రిక్ వాహనం కొన్న వారికి రెండు శాతం అదనపు పన్నులో కూడా మినహాయింపు ఉంటుంది ఈ పాలసీతో ప్రభుత్వ ఖజానాకు వందల కోట్ల నష్టం వస్తున్నా పట్టించుకోకుండా ట్యాక్స్ లను రద్దు చేసినట్టు మంత్రి పొన్నం వెల్లడించారు రాష్ట్రంలో వాహన కాలుష్యాన్ని తగ్గించే లక్ష్యంతో ఈవీల వినియోగాన్ని ప్రోత్సహించేందుకు కొత్త పాలసీ తీసుకొచ్చామని తెలిపారు ఈ రోజు జియో నెంబర్ నలభై ఒకటి ద్వారా తెలంగాణ ప్రభుత్వం తరఫున ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై ఆరు వరకు రెండు సంవత్సరాల ఒక నెల పదిహేను రోజుల పాటు రేపటి నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క జివో ప్రభావం రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఉంటుంది ఈ జియో నలభై జివో నెంబర్ నలభై ఒకటి ద్వారా తెలంగాణలో ఎలక్ట్రికల్ వెహికల్స్ అదే అదేవిధంగా ఆ ఎలక్ట్రికల్ వెహికల్స్ లో ఉండబడేటువంటి అంటే దానికి పరిమితి అన్లిమిటెడ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలక్ట్రికల్ వెహికల్స్ సంబంధించి పరిమితి అనేటువంటిది లేకుండా ఎంతనైనా ఎందరైనా దానివల్ల కంప్లీట్ గా పొల్యూషన్ ఫ్రీ ఆఫ్ హైదరాబాద్ సంబంధించిన విషయంలో చేయాలనే ఆలోచనతో ఇందులో ఎలక్ట్రికల్ ఫోర్ వీలర్స్ అదేవిధంగా ఎలక్ట్రికల్ టూ వీలర్స్ దాని తర్వాత ఎలక్ట్రికల్ సంబంధించినటువంటి కమర్షియల్ ప్యాసింజర్ వెహికల్స్ టాక్సీ ఆర్ టూరిస్ట్ క్యాబ్స్ ఎలక్ట్రికల్ ఫోర్ వీలర్స్ ప్రైవేట్ కార్స్ ఎలక్ట్రికల్ త్రీ సీటర్ ఆటో రిక్షాస్ జీహెచ్ఎంసీ నాన్ జీహెచ్ఎంసీ ఏరియా ఎలక్ట్రికల్ లైట్ గూడ్స్ క్యారేజ్ ఇంక్లూడింగ్ త్రీ వీల్

మీరు కొన్న కారు ధర పది లక్షల లోపు అయితే పద్నాలుగు శాతం ధర పది లక్షల పైన అయితే పదిహేడు శాతం రోడ్ టాక్స్ మిగులుతుంది ఒకవేళ కొనుగోలు తరు పెరిట అప్పటికే బైక్ గనక ఉంటే రెండు శాతం అదనంగా ట్యాక్స్ పడుతుంది అంటే మొత్తం పంతొమ్మిది శాతం మిగులుతుంది ఆ రకంగా ఏవీ కారు కొన్న వారికి ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షల నుంచి ఒక లక్ష తొంభై వేల దాకా బెనిఫిట్ లభించే అవకాశం కనిపిస్తుంది బైక్ ల కొన్న ధరల్లో పన్నెండు శాతం రోడ్ టాక్స్ మిగులుతుంది అదే విధంగా రిజిస్ట్రేషన్ ఫీజు పదిహేను వందల నుంచి రెండు వరకు మిగల్నుంది గత బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈ పాలసీని తీసుకొచ్చింది రెండు అక్టోబర్ ఇరవై తొమ్మిదిన అమల్లోకి తెచ్చింది కానీ పరిమితులు విధించింది తొలి రెండు లక్షలు బైక్లు కొన్నవారికి తొలి ఎనిమిది వేల కార్లు కొన్నవారికి తొలి రెండు వేల ఆటోలు కొన్నవారికి మాత్రమే రోడ్ ట్యాక్స్ రిజిస్ట్రేషన్ ఫీజును రద్దు చేస్తామని ప్రకటించింది కానీ రేవంత్ రెడ్డి సర్కార్ ఎలాంటి పరిమితులు విధించకుండా కొత్త పాలసీని ప్రవేశపెట్టింది మరోవైపు కాలం చెల్లిన వాహనాలను రోడ్ ఎక్కకుండా చూసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది పదిహేనేళ్లు పైబడిన వాహనాలు హైదరాబాద్ లో తిరగకుండా చర్యలు తీసుకునేందుకు కూడా త్వరలోనే కొత్త పాలసీ రానుంది కేవలం గ్రేటర్ హైదరాబాద్ లో మాత్రమే ఈ రూల్ అమలు చేయనున్నారు ప్రస్తుతం తెలంగాణలో లక్షల కొద్ది వాహనాలు కాలం చెల్లినవే ఉన్నాయి అక్టోబర్ నాటికి లెక్కలు తీస్తే నలభై లక్షల ఎనభై ఆరు వేల వాహనాలు జీవితకాలం ముగిసినట్లుగా తేలింది ఇందులో ముప్పై ఒక్క లక్షల ముప్పై ఆరు వేల బైక్లే ఉన్నాయి వీటిపై కూడా త్వరలోనే ప్రభుత్వం నుంచి నిర్ణయం వెలువడనుంది దేశంలో కాలుష్యం ఎక్కువగా ఉండే నగరాల్లో హైదరాబాద్ ఒకటిగా ఉంది ఇప్పటి నుంచే మేల్కోకపోతే ఢిల్లీకి పట్టిన గతే విశ్వనగరానికి కూడా రావడానికి ఎక్కువ సమయం పట్టకపోవచ్చని నిపుణులు హెచ్చరిస్తున్నారు ఏదేమైనా ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం కోసం తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయం వాయు కాలుష్యాన్ని తగ్గించే విధంగా ఉంది మరి రానున్న రోజుల్లో ఎలా ఉంటాయో ఏవి వాహనాలు బాట జనం పడతారో లేదో చూడాలి తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పాలసీపై మీ కామెంట్ ఏంటో చెప్పండి